Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Breaking news. యువత మేలుకో, గంజాయిని మానుకో అని పిలుపునిచ్చిన అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి. ఈరోజు ముదినేపల్లి మండలంలోని వడాలి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి గ్రామంలో ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో యువత మేలుకో, గంజాయిని మానుకో అని చెప్పి నినాదంతో గ్రామస్తులకు తెలియపరిచారు. డా- డాక్టర్ చదువుతున్న వైద్య విద్యార్థిని అంబుల వైష్ణవి పిలుపు మేరకు ఈరోజు డాక్టర్ మనోజ్ ఆధ్వర్యంలో స్కూలు ప్రధాన ఉపాధ్యాయులు, అధ్యాపకులు, పోలీసు అధికార సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు అవగాహన కల్పించారు.
వడాలి గ్రామ ప్రజలకు, వడాలి స్కూల్ జెడ్పిహెచ్ స్కూల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు వడాలిలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇది ముందు హలో వడాలి గ్రామంలో జడ్పిహెచ్ స్కూల్లో ఈరోజు జడ్పిహెచ్ స్కూల్ నందు ఈరోజు మారక ద్రవ్యాలను యువతని మారక ద్రవ్యాల నుండి కాపాడ రక్షిద్దాం, గంజాయిని వాడకాన్ని నిర్మూలిద్దామనే సంకల్పంతో Ambula Vaishnavi brand ambassador of Amaravati ఈ సంకల్పాన్ని ఈ కార్యక్రమం చేస్తున్నారండి. ఈ కార్యక్రమంలో మా ఉదయం వడాలి గ్రామ ప్రజలు, వడాలి హై స్కూల్ యొక్క విద్యార్థిని విద్యార్థినులు, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ సహకరించి ఈ గంజాయి నిర్మూలన కోసం ఎంతో మాకు కృషి చేస్తూ మాకు సహాయంగా ఈ ర్యాలీ జరిపించడం జరిగింది ఈ ఈ ర్యాలీలో మేము ముఖ్యంగా చెప్పేది ఒకటేనండి, యువతని గంజాయి నుంచి దూరంగా ఉంచాలి. ఇది అందరి బాధ్యత, విద్యావేత్తల బాధ్యత, వ్యాపారవేత్తల బాధ్యత, మరి ఆ సంఘ సంఘ సంస్కర్తల బాధ్యత. వీళ్ళందరూ కలిసి మన విద్యార్థుల్ని, మన యువకుల్ని అందరినీ గంజాయి నుంచి విముక్తి చేస్తారని ఈ ర్యాలీని నిర్వర్తించాం. దీనికోసం మాకు సహకరించినటువంటి వడాలి గ్రామ ప్రజలకు, మరి వడాలి విద్యార్థిని విద్యార్థులకు, మరియు హై స్కూల్ హెచ్ఎం గారికి, ప్లస్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తానండి. ఈరోజు ఈ అమరావతి అంబాసిడర్ వైష్ణవి చేసిన సంకల్పానికి మీరందరూ సహకరించినందుకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నాను. ప్రతి విద్యార్థిని విద్యార్థిని యువతని యువతని గంజాయికి లోను కాకుండా రక్షించాల్సిన బాధ్యత మనకుందండి. ఇది మన సమాజ బాధ్యత, ఇది మన బాధ్యత, మన తల్లిదండ్రుల బాధ్యత. అందరూ సహకరిస్తారని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.